విజయవాడలో నిర్మాణం అవుతున్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ మీద తప్పుడు కథనాలు రాస్తున్నటువంటి ఈనాడు మరియు ఆంధ్రజ్యోతి దినపత్రికల ద్వేషపూరిత రాతలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ఉన్నవి లేని కల్పిత కథనాలు రాయడం అనేది వారికి చాలా ఆనవాయితీగా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుని పేద ప్రజలు, బడుగు వర్గాల ఆదరణకు నోచుకున్నటువంటి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించినటువంటి అంబేద్కర్ గారి యొక్క శిల్పాన్ని, మహాశిల్పాన్ని విజయవాడలో ఏర్పాటు చేయాలని తలపెట్టడం అనేది చాలా సంతోషకరం. మా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందిస్తున్నారు, హర్షిస్తున్నారు. అటువంటి మంచి పని కూడా మీరు ఏమాత్రం తట్టుకోలేని పరిస్థితిలో, ఏమి చేయలేని స్థితిలో వారు రేపు రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు అధికారంలోకి రాలేడని తెలిసి వాళ్ళ అనుయాయులైనటువంటి, వాళ్ళ తోకబత్తులైనటువంటి ఈనాడు, జ్యోతి రాతల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలి, వాస్తవాలు రాయాలి, వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పాలి, పత్రిక సంపాదక నియమాల్ని పాటించి వారు తెలుసుకోవాలని చెప్పి, మంచిని మంచిగా పేర్కొనాలని చెప్పి, మంచి రాతలు మాత్రం రాయాలని చెప్పి, నిర్మాణాత్మకంగా పత్రికలు నడపాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ చర్యలన్నింటినీ ఖండిస్తున్నాను. ఇకపై ఇటువంటి వచ్చే చర్యలన్నింటినీ కూడా వాళ్ళు చేసే రాతలను కూడా రాష్ట్ర ప్రజలు క్షమించరు, ముఖ్యంగా దళిత జాతి క్రైస్తవులు క్షమించరని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.